తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన గద్దర్ సినిమా అవార్డులను ఎట్టకేలకు ప్రకటించారు. అంటే ఈ అవార్డులు ప్రవేశపెట్టాలని ముఖ్యమంత్రి revanth reddy భావించినప్పటి నుంచి ఆ తర్వాత వేగంగానే పరిణామాలు చోటు చేసుకున్నాయి. గద్దర్ అనే పేరు పెట్టడం పట్ల కొన్ని వర్గాలు అభ్యంతరం చెప్పినప్పటికీ revanth reddy ఏమాత్రం తగ్గలేదు. ఒక ప్రజా గాయకుడు గద్దర్ పేరుతో ఇవ్వడం, సినిమా అవార్డులను ఇవ్వడం సముచితమని ఆయన అభిప్రాయం. Jayasudha నేతృత్వంలో ఒక జ్యూరీ కమిటీని ఏర్పాటు చేశారు. ఎంట్రీలను ఆహ్వానించారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా అవార్డుల వివరాలను మీడియాకు వెల్లడించారు. ఈ అవార్డుల ప్రకటన వచ్చాక గతంతో పోలిస్తే, అంటే గతంలో నేను చాలా మీడియా సమావేశాల్లో ఇలాంటి జ్యూరీ అవార్డుల ప్రకటనను ప్రత్యక్షంగా హాజరై ఉన్నాను. ఆ నెక్స్ట్ డేనే వివాదాలు తలెత్తాయి. పలానా వాళ్ళకి ఎందుకు ఇచ్చారు, మాకు అన్యాయం జరిగింది, మా ఎంట్రీని మీరు నిశితంగా పరిశీలించలేదు లాంటి విమర్శలు చాలా వచ్చాయి. కానీ ఈసారి విచిత్రం ఏమంటే వివాదాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎవరికైనా అసంతృప్తి ఉంటే అది మనసులో ఉండి ఉంటుంది. ఈ వివాదాలు లేకపోవడానికి కారణం ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం అవార్డులు ఇస్తుంది కాబట్టి కేవలం తెలంగాణ వాళ్ళకే ఇస్తారు, లేదా తెలంగాణ నేపథ్యంలోనే తీసిన సినిమాలకు ఇస్తారు అని కొంత ప్రచారం జరిగింది. కానీ వాస్తవంగా అలా లేదు. సినిమాను సినిమాగానే చూశారు, ప్రాంతాలు దానికి అంటగట్టలేదు. అందుకే ఆంధ్ర వాళ్లకు కానీ లేదా ఎస్జే సూర్య లాంటి తమిళుడికి కానీ అవార్డులు ఇచ్చేశారు. దీనివల్ల వివాదానికి అవకాశం ఏర్పడలేదు. అయితే మొదటి సినిమాగా అంటే ఉత్తమ చిత్రంగా కల్కి ఎంపికైంది. ఈ కల్కి సినిమా ఎంపికను అందరూ అభినందించాల్సిందే. ఎందుకంటే ఇది రెగ్యులర్ సినిమా కాదు, ఒక నేపథ్యాన్ని కొత్తగా సృష్టించారు. అది సామాన్యమైన విషయం కాదు. రెగ్యులర్గా కమర్షియల్ ఫార్మేట్ సినిమాలు ఏదో ఓ వైవిధ్యమైన పాయింట్తో తీయొచ్చు. కానీ ఈ సినిమా కోసం, కల్కి కోసం సృష్టించిన కొత్త లోకం నిజంగా అభినందనీయం. ఆ సినిమాకు ప్రేక్షకాదరణ కూడా లభించింది. ఆ సినిమాను ఉత్తమ చిత్రంగా ప్రకటించడం పట్ల జ్యూరీ కూడా ఏకగ్రీవంగా తీర్మానించినట్టుగా తెలిసింది. ఆ తర్వాత స్థానంలో పొట్టేలు తెలంగాణ నేపథ్యంలో ఒక గ్రామీణ ప్రాంతంలో జరిగిన ఒక వాస్తవ సంఘటనల ఆధారంగా తెరకెక్కించిన సినిమా పొట్టేలు. ఒక చిన్న పాయింట్తోని ఒక అద్భుతమైన సినిమాను తీయవచ్చా అని ఈ సినిమా ద్వారా నిరూపించారు. కాబట్టి సమతుల్యత కోసం ఒక వైవిధ్యమైన సినిమాను ప్రోత్సహించాలని పొట్టేల్ని ఎంపిక చేశారు. ఇక లక్కీ భాస్కర్ సినిమాకి వస్తే లక్కీ భాస్కర్ కూడా ప్రేక్షకాదరణ పొందింది. లాజిక్లో విషయాన్ని పక్కన పెట్టేస్తే ఒక ఎంటర్టైన్మెంట్ నేపథ్య సినిమా ఇది. పైగా ఇది 1980 వచ్చిన 1980 నేపథ్యంలో రూపొందిన సినిమా. ఆ రోజున ఉన్న పరిస్థితులు, ఆ రోజులో ఉన్న ఇల్లు, ఆ రోజులో ఉన్న బ్యాంకు వ్యవస్థ, ఆ రోజులో ఉన్న మానవ సంబంధాలను ఆధారంగా తీసిన ఈ సినిమా ప్రేక్షకాదరణ చూరగొంది కాబట్టి దీనికి మూడో స్థానం లభించింది. ఇక ఉత్తమ నటుడిగా Allu Arjun ఎంపిక పట్ల చాలా వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఒకటేమో revanth reddy నేరుగా Allu Arjun మీద కొన్ని వ్యాఖ్యలు గతంలో చేసి ఉన్నారు. అలాంటి వ్యాఖ్యలు ముఖ్యమంత్రి చేసినప్పుడు అతన్ని ఉత్తమ నటుడిగా ఎలా ఎంపిక చేస్తారన్నది ప్రధానమైన అనుమానం. కానీ వ్యక్తిగతం వేరు, సినిమా వేరు, అవార్డులు వేరు. ఈ విధంగా పరిశీలించడంతో పుష్ప సినిమాకు జాతీయ అవార్డు పురస్కారం అందుకున్న Allu Arjun కు పుష్ప 2 ద్వారా గద్దర్ అవార్డు ఉత్తమ నటుడిగా పొందడం తప్పేమీ కాదు. పైగా ఆయన పుష్పలో చూపించిన పెర్ఫార్మెన్స్నే ఇందులో కొనసాగించాడు. ఇందులో కొన్ని సన్నివేశాలు అంటే పోలీసుల పట్ల వ్యవహరించిన అతి కొందరు జ్యూరీ సభ్యులు అభ్యంతరం చెప్పినప్పటికీ ఫైనల్గా ఆ సినిమాకు అవార్డు ఇవ్వడం వల్ల వ్యక్తిగతం వేరు, కళ వేరు అని revanth reddy కూడా ప్రదర్శించినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే 35 ఒక చిన్న కథ అనే సినిమాలో అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేసిన నివేద థామస్కు కూడా ఉత్తమ నటిగా పురస్కారం రావడం సముచితమని అనిపిస్తుంది. ఇక ఉత్తమ దర్శకుడి విషయంలో పుష్ప 2 సినిమాకు దర్శకత్వం వహించిన సుకుమార్ పేరు ప్రధానంగా పరిశీలనలోకి వచ్చినట్టు తెలిసింది. అతనికే ఇస్తే బాగుంటుందనే అభిప్రాయం జ్యూరీలో కొందరు సభ్యులు వ్యక్తం చేసినప్పటికీ కల్కి లాంటి అద్భుతమైన విజువల్ వండర్ను అందించిన నాగ అశ్విన్ పేరే ఎక్కువ మంది సపోర్ట్ చేయడంతో నాగ అశ్విన్ను ఉత్తమ దర్శకుడిగా ఎంపిక చేశారు. తెలంగాణ నేపథ్యం ఉన్న భీమ్స్ సిసిలియో కావచ్చు, రాజు యాదవ్ కావచ్చు, ఇలా కొన్ని సినిమాలకు ఎంపిక చేశారు. అంటే ఇది కేవలం తెలంగాణ ప్రభుత్వం కాబట్టి తెలంగాణ వాళ్ళకి ఇస్తారు అనే అభిప్రాయం కాదు. అవార్డుల విషయంలో స్పష్టంగా ఒక వైఖరిని కమిటీ ముందుకు తీసుకెళ్ళింది. అందులో భాగంగానే Jayasudha ఎలాంటి వివాదాలకు అవకాశం లేకుండా చేసే నేపథ్యంలో జ్యూరీ సభ్యుల సహకారంతో ఆమె పరిపూర్ణంగా తనకు అప్పగించిన పనిని విజయవంతంగా పూర్తి చేసిందని చెప్పవచ్చు. ఎందుకంటే Jayasudha కు సినీ రంగంతో అన్ని విభాగాలతో అందరి ప్రముఖులతో సత్సంబంధాలు ఉన్నాయి. ఆమె వివాదాన్ని కోరి తెచ్చుకోదు. అందుకే అవార్డుల ఎంపికలో అంటే పోటీకి వచ్చిన ఎంట్రీలో సుమారుగా 40 సినిమాలను ప్రాథమికంగానే రిజెక్ట్ చేస్తే మిగతా సినిమాల్లో పరిశీలించి ఈ అవార్డును ఎంపిక చేశారు. ఇక ఆ తర్వాత స్టేజ్ ఉంది. అంటే 2014 నుంచి 2023 వరకు ఏడాదికి 3 సినిమాల చొప్పున ఎంపిక చేసి వాటికి అవార్డులు ఇవ్వాలి. ఇది మురళీమోహన్ నేతృత్వంలో ఆ పని చురుగ్గా జరుగుతుంది. అది కూడా కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే ఒక్కొక్క ఏడాదికి సుమారు 200 సినిమాలు వస్తాయి. ఈ సినిమాలన్నింటినీ పరిశీలించి అవార్డులు ఇవ్వాలంటే మామూలు విషయం కాదు. అలాగే జాతీయ అవార్డులు కూడా ఉన్నాయి. ఎన్టీఆర్, అలాగే నాగిరెడ్డి చక్రపాణి, కాంతారావు అవార్డు, ఇలా జాతీయ అవార్డులను కూడా ప్రకటించాల్సి ఉంది. ఇది కూడా కసరత్తు జరుగుతుంది. ఇవన్నిటినీ ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే అత్యంత ముఖ్యమైన సినిమా అవార్డులను ప్రకటించిన నేపథ్యంలో మిగతా అవార్డుల ప్రకటన, ఎంపిక ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుందని భావించవచ్చు. జూన్ 14న ఈ వేడుకను నిర్వహించేందుకు, అలాగే ఈ వేడుకకు అమితాబ్ లాంటి పెద్దలను ఆహ్వానించి ఒక ఘనంగా నిర్వహించాలనే ఉద్దేశం ప్రభుత్వానికి ఉన్నట్టుగా తెలిసింది. ఏది ఏమైనా కళాకారులకు పురస్కారం ఇవ్వడం వల్ల వాళ్ళను ప్రోత్సహించినట్టుగా ఉంటుంది, వాళ్ళకు ఉత్తేజం కూడా కలుగుతుంది. వాళ్ళ నటనకు ఒక ప్రామాణికంగా ప్రభుత్వం గుర్తించి ఇస్తే అవి ప్రభుత్వానికి గౌరవం, కళాకారుడికి గౌరవం. ఇలాంటి అవార్డులు ప్రతి ఏడాది ఎలాంటి ఇబ్బంది లేకుండా నిర్వహించాలని మనం కూడా భావిస్తాం.